Karimnagar నగరపాలక సంస్థ స్మార్ట్ సిటీ ప్రాజెక్టుల ప్రారంభోత్సవానికి నగర పర్యటనకు వచ్చిన కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి స్పోర్ట్స్ స్కూల్ హెలీప్యాడ్ గ్రౌండ్లో పలికిన నగర మేయర్ యాదగిరి సునీల్ రావు ఘన స్వాగతం పలికారు. పూల మొక్కను అందించి శాల్వతో సన్మానం చేసి నగర పర్యటనకు ఆహ్వానించారు. నగరంలో మల్టీపర్పస్ పార్కు ప్రారంభోత్సవం చేశారు. స్టేడియం స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో హౌసింగ్ బోర్డు కాలనీలో 24/7 వాటర్ సప్లై తదితర అభివృద్ధి ప్రాజెక్టులను కేంద్ర మంత్రుల చేతుల మీదుగా ప్రారంభించారు. అభివృద్ధి పనుల్లో రాష్ట్రానికి కేంద్రం పూర్తిగా సహకరిస్తుందన్నారు. కరీంనగర్లో 24/7 వాటర్ సప్లై ప్రాజెక్టు అమలు చేయడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రానికి అవసరం ఉండే విద్యుత్తును అందిస్తున్నామన్నారు. కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ మాట్లాడుతూ అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని కోరారు. karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడుతూ నగరంలో ఈరోజు 24 గంటల పాటు త్రాగునీరు ప్రాజెక్టును ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇది karimnagar ప్రజల గర్వకారణమని కొనియాడారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో ప్రారంభించిన ఈ ప్రాజెక్టును ఈరోజు ప్రారంభించుకోవడం సంతోషకరమన్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ karimnagar 24 గంటల పాటు త్రాగునీరు అందించిన ఘనత karimnagar ప్రజలకే దక్కిందన్నారు. కరీంనగర్లో సౌత్ ఇండియాలో మరెక్కడ లేని విధంగా తీగల వంతెనను నిర్మించుకోవడం దక్కిందన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ దీర్ఘకాలికంగా నెలకొన్న డంపింగ్ యార్డు సమస్యను పరిష్కరించాలని కోరారు. స్మార్ట్ సిటీ అభివృద్ధి పనులు కొనసాగుతాయని పేర్కొన్నారు. అభివృద్ధిలో అన్ని విధాలుగా సహకరిస్తామన్నారు. vemulawada కొండగట్టు దేవాలయాలను అభివృద్ధి చేసి తీరుతామన్నారు. vemulawada దేవాలయాన్ని ప్రసాదం పథకం కింద గుర్తించాలని కోరారు. ఈ ప్రాంతాలను జాతీయ రహదారులతో అనుసంధానం చేశామన్నారు. కేంద్ర రాష్ట్రాలు కలిసి ముందుకు వస్తేనే అభివృద్ధి సాధ్యమన్నారు. siricilla, హుస్నాబాద్లలో నవోదయ విద్యాలయాలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందని హామీ ఇచ్చారు. కరీంనగర్లో ఈఎస్ఐ ఆసుపత్రి మంజూరు చేస్తామని అన్నారు. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం 12 లక్షల కోట్ల మేరకు నిధులు అందజేసిందన్నారు. కేవలం రహదారుల అభివృద్ధి కోసం 1,50,000 కోట్లు ఇచ్చామని తెలిపారు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం 81,61,000 మంది రేషన్ కార్డుల కోసం అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి శక్తి వంచన లేకుండా అందరూ కృషి చేయాలని కోరారు.
మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత రెండోసారి ఈ ప్రాంతంలో నా చేతులతోటే 24 గంటల నీళ్లు ప్రారంభించుకొని పూజ చేసుకొని మా చేతుల మీద వెళ్ళి 24 గంటల నీళ్లు ప్రజలకు అందిస్తున్నందుకు ఆ రోజు నాతో పాటు ఉన్న మేయర్ గారు రవీంద్ర సింగ్ గారు ఆ రోజు నాకు ప్రథమంగా ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. మేము రోజు చాలా అదృష్టం. మేము साहब, मिनिस्टर साहब, आपको मैं ये बोलना चाहते, जब पहली बार मैं यहाँ म्यूनसिपल का कॉर्पोरेटर हूँ तो I know very well about the contamination. So public का डिसीज आने में 90% ये पोल्यूटेड वाटर से होता है। I am engineer, basically I am engineer. So उसी दिन मैं कॉर्पोरेटर का जब ये कंटामिनेशन वाटर नहीं होना बोले तो 24/7 होना बोल के मैं पहली बार कर्नाटक में स्टडी के लिए गया था। जब मैंने कॉर्पोरेटर कर्नाटक में धारवाड़ में देखा था 24/7 क्या होता है, डेली वाटर क्या होता है। उसके बाद में वर्ल्ड बैंक WSP बुलाए तो हम बैंकॉक भी गए था on behalf of the WSP। तो वर्ल्ड बैंक भी कंटामिनेशन के लिए बैंकॉक भी मीटिंग गया था, बाद में नागपुर भी गया था। तो उसी दिन हम बोला था एक ही बार अगर karimnagar में होना है तो साउथ इंडिया में पहली बार करना है, डेली वाटर करना है, डेली वाटर करने के बाद भी 24/7 करना है बोल के उसी दिन मैं चाहा था। कभी भी मैं एमएलए बनने के बाद ये कर दूं बोल के सोचा था, एमएलए बन गया। एमएलए बनने के बाद उसी दिन केसीआर साहब से केटीआर से बात करें तो karimnagar में 24/7 उस दिन स्टार्ट करा था। अभी अभी ये karimnagar म्यूनसिपालिटी दो कंट्री, दो स्टेट्स तेलंगाना और आंध्र प्रदेश दोनों में पहली पहली 24/7 जो हो रहा कहाँ बोले तो वो karimnagar में हो है, karimnagar हो रहा है। ఇది karimnagar ప్రజల గర్వకారణం. ఆ రోజు డెవలప్ చేసినాం, కరీంనగర్లో 24/7 రావాలి. ఏమిటి 24/7? రోజు ప్రతిరోజు నీళ్ళు ఇస్తాం, అది కరీంనగర్లో ప్రతిరోజు నీళ్ళు ఇస్తాం. కానీ 24 గంటల నీళ్లు ప్రజలకు ఎప్పుడు ట్యాప్ ఇస్తే అప్పుడు నీళ్లు రావాలంటే అది పైలట్ ప్రాజెక్టుగా కరీంనగర్లో ఆ రోజు స్టార్ట్ చేసిన జరిగింది.
बहुत बातें बताने की हैं, लेकिन चूंकि भारत सरकार के नाते मैं कह सकता हूं, मेरे पास आवास विभाग, शहरी विकास और साथ में ऊर्जा विभाग भी है। ऊर्जा यानी बिजली, बिजली की बात हमारे मित्रों ने कही नहीं है, या तो सब ठीक ठाक है और या आपको जानकारी नहीं है कि मेरे पास पावर डिपार्टमेंट भी है। मैं उसमें भी वादा करता हूं कि जितनी इस प्रदेश की मांग होगी उस मांग में बिजली की सप्लाई में कोई कमी नहीं आने दी जाएगी, ये मैं आपको वादा करता हूं। उसमें कुछ जो कमियां प्रदेश सरकार को मुझे ध्यान करानी है, आज दोपहर के बाद मुख्यमंत्री जी के साथ हमारी मीटिंग है, मैं बताऊंगा कि प्रदेश सरकार भी इन योजनाओं को आगे बढ़ने के लिए अपना हाथ आगे बढ़ाए, क्योंकि सब योजनाएं ये भारत सरकार और केंद्र प्रदेश सरकार ये मिलके चलाती हैं। हमारी सरकारें हो सकता है अलग अलग पार्टियों की अलग अलग समय रही हों, लेकिन इसमें ऐसा कोई होड़ नहीं है कि हमको किसी प्रदेश में कोई कम देना है या ज़्यादा देना है।
సరే, కొంత కొంత ఇబ్బందులు వస్తున్నప్పుడు కూడా మొదట విడుదల కాని సందర్భంలో కూడా స్టాండింగ్ కమిటీలో నేను చాలా సీరియస్గా గొడవ చేసిన తర్వాత అప్పుడు వెంటనే ప్రభుత్వం నిధులు విడుదల చేయడం, karimnagar కానీ వరంగల్ కానీ, దాని తర్వాత పనులని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేసింది. స్మార్ట్ సిటీ మిషన్ యొక్క టర్మ్ అయిపోయినప్పుడు కూడా మనోహర్ లాల్ ఖట్టర్ గారు మంత్రి అయిన తర్వాత స్మార్ట్ సిటీ మిషన్ ఆపే ప్రసక్తి లేదు. ఇప్పుడు వరకు పనులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఈ పనులు పూర్తి అయ్యే వరకు కూడా స్మార్ట్ సిటీ మిషన్ గా ఆ టైం పొడిగిస్తా అని చెప్పి వారు ప్రత్యేకంగా పొడిగించారు. కాబట్టి ఈ రోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని 24 అవర్స్ వాటర్ సప్లై కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం వారి కృషి వల్ల. కాబట్టి karimnagar కార్పొరేషన్ కు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే vemulawada దేవస్థానాన్ని స్మార్ట్ మన ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఈ రాష్ట్రంలో హైదరాబాద్తో పాటు karimnagar, వరంగల్, ఖమ్మం లాంటి పట్టణాల్లో ఇంకా మౌలిక వసతులతో చాలా ఇబ్బందులు ఉన్నాయి. హౌసింగ్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడితే ఇళ్లు కావాలని అప్లై చేసుకున్న వాళ్ళు సుమారు 81,60,000 మంది అప్లై చేసుకున్నారు. దాంట్లో అర్బన్కి సంబంధించిన వాళ్ళు సుమారు 65 లక్షల మంది ఉన్నారు. గౌరవ మంత్రివర్యుల్ని మొన్న బండి సంజయ్ గారు గౌరవ మంత్రివర్యుల్ని ఎంటబెట్టుకొని కేంద్ర మంత్రివర్యుల్ని కలవటం జరిగింది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వం కేవలం 0.7% ఇళ్లు మాత్రమే ఈ రాష్ట్రానికి వచ్చాయి. కేంద్రం నుంచి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన దాంట్లో కేవలం 0.7% వచ్చాయి. యథార్థంగా మనకి రావాల్సింది 8%. అంటే ఆనాటి ప్రభుత్వం, ఇది విమర్శ కాదు, మనకి రావాల్సిన దాంట్లో తెచ్చుకోవాల్సిన దాంట్లో మనము తెచ్చుకోలేకపోయామన్నది ముమ్మాటికి నిజం.
स्मार्ट सिटी बना तब का एमपी विनोद कुमार को भी आज याद करना पड़ता है। विनोद कुमार भी एमपी थे तो स्मार्ट सिटी एक्चुअली हैदराबाद गए थे तो karimnagar को लाए, उसके बाद कार्रवाई हमारा बाद मैं भी एमपी थे, मेरा बाद विनोद कुमार आया, विनोद कुमार जी के बाद बंडी संजय जी वो काम को लेके आगे चल रहे। तो हम सब लोग मिलके डेवलपमेंट के बारे में कल जैसा हमारा भाई बंडी संजय ने बोला, राजनीति एक अलग है और डेवलपमेंट एक है। जरूर నేను karimnagar బిడ్డను, హుస్నాబాద్ శాసనసభ్యుని మంత్రిని కావచ్చు, కానీ karimnagar సంబంధించినటువంటి ఈ జిల్లా అభివృద్ధికి నర నరం మరియు ప్రతి ఒక్క అంశం మీద సహకారార్థం ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రాంత తెలంగాణ కోసం ఎట్లా కొట్లాడారో ఇవాళ ఈ జిల్లా అభివృద్ధి రాష్ట్రంలో నెంబర్ వన్గా ఉండేందుకు రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి ముందుకు పోవాలని మనం చేస్తూ.